ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇంకా ఇక్కడ ఈ మాసంలో మనకి రవి మార్పు నుంచి మనం గమనిద్దాం. అంటే 13వ తారీఖు తర్వాత నుంచి మనం గమనిద్దాం. ఎందుకంటే 13వ తారీఖు లోపల మనకి చాలా పెద్ద చేంజెస్ అంటూ ఏమీ కనిపించట్లేదన్నమాట. అందుకని ఏంటి, 13వ తారీఖు రవి మారటం, అలాగే 24వ తారీఖు శుక్రుడు మారటం, దీంతో పాటు 23వ తారీఖు మనకి కుజుని మార్పుని కూడా తీసుకుంటూ వీరికి మొత్తం మీద ఈ మాసం ఏ విధంగా ఉండబోతోంది అనే దాన్ని మనం గమనిద్దాం. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగం గురించే మాట్లాడదాము. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకైతే కొంత అనుకూలంగా ఉందనే మనం చెప్పుకుంటున్నాము. చాలా ఇబ్బందులు, చాలా బాధపడిపోవటము, అయ్యో మేము కష్టపడిపోతున్నాము అనే పరిస్థితి ఇక్కడ వీరికి అంతగా గోచరించట్లేదు. అయితే ఏంటంటే చూడండి, ఏ ఉద్యోగమైనా కూడా శ్రమ ఉంటుంది, ఏ ఉద్యోగమైనా కూడా కొంచెం టెన్షన్స్ ఉంటాయి, ఏ ఉద్యోగంలో అయినా అప్పుడప్పుడు కొన్ని మార్పులు ఉంటాయి, కొన్ని ఇష్టమైన మార్పులు ఉంటాయి, కొన్ని ఇష్టం లేనివి ఉంటాయి. సో మీరు ఎలా ఉన్నారు అని అంటే ఉద్యోగస్తులు ఉన్న దానిలో ముందుకు వెళ్ళిపోదాము, మనం పెద్ద చేంజెస్ కోసం చూడొద్దు. ఏవైనా చేంజెస్ వచ్చినా లేకపోతే ఏమైనా చేంజెస్ ఉంటే అప్పుడు మనం ఆలోచిద్దాం. ఆలోచన ధోరణి ఈ విధంగా ఉంది. అంతేకాని ఇప్పుడేదో ఆపర్చునిటీ వచ్చింది, మనం జంప్ చేద్దాము, లేదా మనం కొత్త ఆపర్చునిటీ వైపు చూద్దాము, లేదా ఈ కొత్త ఆపర్చునిటీ తీసుకుంటే ఎలా ఉంటుంది, ఇలాంటి ఆలోచన ప్రస్తుతానికి మనకి కనిపించట్లేదు. సరే, ఇంకా వ్యాపారస్తుల దగ్గరికి వద్దాం. వ్యాపారస్తులు కొంత ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇక్కడ వీరికి మాత్రం మనం 24వ తారీఖు నుంచి కొంత అనుకూలత ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ 24వ తారీఖు తర్వాత వచ్చే అనుకూలత అంటే ఎలా ఉంటుంది అని అంటే, మీకు ప్రామిస్ చేస్తారు, మీకు ఆర్థికంగా మీకు ఏదైనా రావాల్సినవి ఉంటే కూడా ఎవరైనా సరే ఫ్రెండ్స్ అనుకుందాం, లేక మీకు రావాల్సినవి ఏవైనా ఉంటే ఇలాంటివన్నీ ప్రామిసెస్ అయితే జరుగుతాయి. కానీ చేతికి రావడానికి మాత్రం మీరు చాలా ప్రయాసపడుతూ ఉంటారనమాట. అందుకని ఏంటంటే వ్యాపారస్తుల దగ్గరకు వచ్చేటప్పటికి ఆర్థికంగా కొంత ఇబ్బంది పడటం అనేది కనపడుతోంది. సో ఆర్థికంగా ఇబ్బంది ఉండటం వలన, లేదా కొంచెం టైట్గా అంటాం కదా, కొంచెం పొజిషన్ మాకు ఆర్థికంగా అంత అనుకూలత లేదండి, బండి మామూలుగా మా వ్యాపారం అయితే నడుస్తుంది, బట్ మా ఎక్స్పెక్టెడ్ రేంజ్లో మా ఫండ్స్ అన్నీ ఆగిపోయాయి, లేకపోతే మాకు ఇవ్వాల్సిన వాళ్ళు మాకు ఎవరైతే మాకు ఫండ్స్ రొటేట్ అవుతూ ఉంటాయి, ఇలాగ రొటేషన్లో మా పళ్ళు ఆగిపోతున్నాయి, మాకు రావాల్సిన అమౌంట్ రాలేదు, ఇలాంటి ఆలోచన ఎక్కువగా ఉంటుందన్నమాట. సో వ్యాపారస్తులకి ఆర్థికపరమైన విషయాలలో కొంత ఒడిదుడుకులు ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. సరే, ఇప్పుడు ఇక్కడ మనం వివాహము లేకపోతే భార్యాభర్తల సంబంధం ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. భార్యాభర్తలు మాత్రం వాళ్ళ ఒక వైవాహిక జీవితం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూనే ఉండాలి. ఎంత శుక్రుడు సప్తమంలోకి వచ్చినా కూడా ఇక్కడ జాగ్రత్త వహించాల్సిందే. ముఖ్యంగా ఇంట్లోని గృహిణులు అనుకుందాం, లేకపోతే స్త్రీలు అనుకుందాం, వీళ్ళు ఏంటంటే కొంచెం కోపతాపాలు వీళ్ళకి ఎక్కువ అవుతూ ఉంటాయన్నమాట. కోపం ఎక్కువ అవ్వడము, మాటకి మాట చెప్పటము, పద్ధతి ఇంతే అనటము, ఇలాగే ఆచరించాలనటము, కొంచెం అథారిటేటివ్గా ఉండటము, పవర్ చూపిస్తూ ఉండడము, మేము ఇలాగే ఉంటాము అని చెప్పి చెప్పడము, ఇలాంటి నేచర్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ తులారాశి వారితోటి ప్రాబ్లం ఏంటి అని అంటే వీళ్ళు కొంచెం సున్నితంగా ఉంటారు. అందుకని వీళ్ళతోటి మనం కొంచెం గట్టిగా మాట్లాడినా లేకపోతే పోట్లాడినా వీళ్ళకంతా నచ్చదనమాట. వీళ్ళు కొంచెం దూరం పెట్టేస్తారు. సో ఈ విషయాన్ని తులారాశి వారు గమనించాలి, భార్యాభర్తలు ఇద్దరూ కూడా గమనించాలి. సో ప్రాబ్లం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని నేను చెప్పను, కానీ కొంత జాగ్రత్తగా ఉండాలి అని మాత్రం చెప్తున్నాను. కానీ భార్యాభర్తల మధ్యన ఆర్థికపరమైన విషయాలలో చక్కటి అనుకూలత అనేది ఉంటుంది అని కూడా చెప్పుకుంటున్నాం. సరే, ఒకరి వల్ల ఒకరికి లాభం అనుకుందాం, లేకపోతే లేదా ఒకరి మాట ఒకరు మన్నించి ముందుకు వెళ్ళే ప్రయత్నం కూడా చేసేందుకు అవకాశాలు ఉంటాయి. సరే, ఇక్కడ కుజుని మార్పుతోటి మాత్రం మనం కొంత ఆలోచించాలి. భార్యాభర్తల్లో ఒకరికి కొంత అనారోగ్యం అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే కొంచెం కుజుడు మారిన తర్వాత కూడా ఇక్కడ ఏంటంటే కొంచెం కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ కాంబినేషన్స్ వలన కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించటం, ఎవరికన్నా పూచికత్తుగా ఉంటాం కదా, ఎవరికన్నా మనం పర్వాలేదండి మా పేరు రాసుకోండి, మేమేదో మీకు హెల్ప్ చేస్తాము అని అంటాం చూసారా. ఇలాగ డాక్యుమెంట్స్లో లేకపోతే ఇలాంటి వాటిల్లో మనం ఎవరికైనా హామీగా ఉండేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఇవన్నీ కూడా ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తాయి. అలాగే కోర్టు విషయాలు ఏవైతే ఉంటాయో ఈ కోర్టు విషయాలన్నీ కూడా కొంత ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి తొందరగా ముందుకి కదలవు. సో ఎవరైనా సరే కొంత రిలేషన్షిప్లో ఉండి విడిపోవాలనుకుంటున్నారు, భార్యాభర్తలు అనుకుందాం, పార్ట్నర్షిప్స్లో ఉన్నవారు అనుకుందాం, వారికి గనక ఇక్కడ సమస్యలు ఉన్నాయి, కోర్టు పరంగా మేము సాల్వ్ చేసుకోవాలి అని అనుకుంటే వారికి మాత్రం ఈ యొక్క మాసం, అది కూడా 23వ తారీఖు తర్వాత నుంచి అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి లేదు మేము సర్దుకుపోతాము అనేవారు కొంత ప్రయత్నం చేయాల్సి ఉంటుందన్నమాట, కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఇంకా ఇలాగ దీంతో పాటు విద్యార్థుల గురించి కూడా మనం చూద్దాం. విద్యార్థులకి కనుక మనం చూసాము అని అంటే విద్యార్థులకైతే కొంత అనుకూలత ఉంటుంది. అలాగే 23వ పర్వాలేదు, వీరికి ఏమీ పెద్ద మైనస్ పాయింట్స్ ఏమీ కనిపించట్లేదు. అలాగే ఇక్కడ ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వారు కూడా కొంత అనుకూలంగా వారికి కూడా ఉంటుందని చెప్పుకుంటున్నాం. సో ఇంకా హెల్త్ పరంగా మనం చూద్దాం. ఇందాకే చెప్పినట్టు హెల్త్ పరంగా కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే ఉంటాయి. ఈ డిస్టర్బెన్సెస్ కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. అలాగే కొంత హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఇవ్వటం కూడా కనపడుతుంది. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్త వహించండి. మిగతా పరంగా అంటే మిగతా మాసమే కదా, ఒక 1 మంతే కదా మనం మాట్లాడుతున్నాం. కాబట్టి మీరు ఏవైనా సరే సొల్యూషన్ చేసుకోవాలనుకున్నా, ఎక్కడైనా సరే సాల్వ్ చేసుకోవాలనుకున్నా కూడా ప్రయత్నం చేయొచ్చు. ప్రయత్నం చేయటంలో అయితే ఎటువంటి తప్పు లేదు. పాజిటివ్ బెంట్ ఆఫ్ మైండ్ కలిగి ఉంటారు, అది కూడా మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా తప్పనిసరిగా అనుకూలత అనేది కనపడుతుంది. అలాగే మీ యొక్క బంధుమిత్రుల్ని కలవటం, వివాహాది శుభకార్యాలు ఉండటం, అలాగే మీ అన్నదమ్ముల మధ్యన కొంతవరకు సఖ్యత ఉండటం, ఇది 24వ తారీఖు తర్వాత నుంచి ఉంటుంది. అలాగే మీరు ఏమైనా సరే కోర్టు పరమైన విషయాలు, ల్యాండ్స్కి సంబంధించి అన్నదమ్ముల మధ్యన ఏమైనా తగాదాలు ఇలాంటివి ఉంటే ఇలాంటివి సాల్వ్ చేసుకోవడానికి మీకు 24వ తారీఖు రావాల్సిందే. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో మనం చూద్దాం. ఇంకా ఈ రాశి వారికి కనుక మనం చూసామనంటే కొంత ఇక్కడ కోర్టు విషయాలు, తర్వాత చూడండి ఎక్కువగా కోర్టు పరంగా ఉండే డిస్టర్బెన్సెస్ మనకి కనపడుతున్నాయి. ఆరోగ్యం ఒకటి మనకి కనపడుతుంది. కాబట్టి నరసింహస్వామి వారి ఆరాధన చేస్తూ ఉండండి. లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం చేయటం, అలాగే స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉండటం, అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి కరావలంబం చదువుతూ ఉండటం, ఇలాంటివి కనుక మీరు చేస్తూ ఉంటే చాలా వరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలుంటాయి. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.